హలో అందరికీ నమస్తే. మరొక కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు నేను వచ్చాను. పద్మ అనే పేరుతో అనంత పద్మనాభ స్వామి drawing చేయబోతున్నాను. వీడియో పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఆలస్యం కాకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం పద్మ అని నీట్గా రాసుకుందాం. రాసుకున్నాక పద్మలో ప అక్షరంతో మనం డ్రాయింగ్ మొదలు పెడదాం. అనంత పద్మనాభ స్వామి కుడి చేతిని మనం ఇప్పుడు చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా స్వామి వేలు మరియు కుడి చేతిని మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాం. అనంత పద్మనాభ స్వామి drawing కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ నేను మీకు చాలా సింపుల్, చాలా ఈజీ మెథడ్లో వేసి చూపిస్తాను. నేను స్వామి వారి కుడి చేతి ఆభరణాల డ్రాయింగ్ చేసుకుందాం. సింపుల్ డిజైన్స్ వేసి నేను చూపిస్తున్నాను మీకు. మీకు నచ్చిన డిజైన్స్ మీరు వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది డిజైన్స్ అయితే. మనం డైలీ వాడుకునే డిజైన్సే నేను వేస్తున్నా. చాలా సింపుల్గా ఉంటుంది. డ్రాయింగ్ నేర్చుకునే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అనంత పద్మనాభ స్వామి కుడి చేతి క్రింద శివలింగం ఉంటుంది కదండి, ఆ శివలింగాన్ని కూడా మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం. పద్మనాభ స్వామి కుడి చేయి శివలింగాన్ని తాకినట్లు డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే మనం కొన్ని నామాలను కూడా మనం శివలింగానికి వేసుకుందాం. ఒక్కసారైనా మనం తిరువనంతపూర్లో ఉన్న స్వామిని దర్శించుకోవాలి. అనంత పద్మనాభుణ్ణి విష్ణు అని కూడా అంటారు. ఇప్పుడు మనం పద్మనాభ స్వామి మెడ భాగాన్ని అయితే చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకుందాం. దాంతోపాటు మెడకు సంబంధించిన కొన్ని ఆభరణాలను కూడా మనం డ్రాయింగ్ చేసుకుందాం. ఆభరణాలు కూడా రెగ్యులర్ డిజైన్స్ వేస్తున్నాను నేను. దానివల్ల మీరు చాలా ఈజీగా డ్రాయింగ్ చేయగలరని. చిన్న చిన్న గడులు ఒకదానితో ఒకటి కలిపి నెమ్మదిగా వరుస క్రమంలో వేసుకోండి. మీరు సింపుల్గా మీరు సింపుల్గా డ్రాయింగ్ నేర్చుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి కాన్సెప్ట్తో డ్రాయింగ్ తెలుగులో నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను నేను. మీరు సింపుల్గా డ్రాయింగ్ నేర్చుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి కాన్సెప్ట్తో నేను డ్రాయింగ్స్ తెలుగులో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి డ్రాయింగ్ వేస్తాను. స్వామి మెడలో ఉన్న ఆభరణాలు అందంగా కనిపించడానికి మరికొన్ని లైన్స్ అయితే నేను వేస్తున్నాను. నాకున్న డౌట్స్కి మంచి క్లారిటీ ఇచ్చారు ఫ్రెండ్స్ మీరు, అందుకనే నేను మళ్ళీ బ్లాక్ బోర్డ్ మీద డ్రాయింగ్ చేస్తున్నా. ఇప్పుడు మనం పద్మనాభ స్వామి ముఖభాగాన్ని వేసుకుందాం. స్వామి వారి ముఖం ఒకవైపు కనిపిస్తున్నట్లు డ్రాయింగ్ చేసుకుందాం. తర్వాత అంతే సింపుల్గా స్వామివారి కిరీటాన్ని డ్రాయింగ్ చేస్తున్నా. స్వామివారి ముఖం ఒకవైపు కనిపించినట్లు వేసుకున్నాం కదా, అలానే స్వామివారి తలపై ఉన్న జుట్టుని కూడా మనం ఒకవైపే వేసుకుందాం. తర్వాత స్వామివారి చెవి, చెవికి ఉన్న చెవి పోగును కూడా మనం చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకుందాం. ఇలా ఏదైనా కాన్సెప్ట్తో డ్రాయింగ్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. వితౌట్ కాన్సెప్ట్తో అయితే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం, స్టార్టింగ్ ఎక్కడ నుంచి చేయాలి, ఎండ్ ఎక్కడ నుంచి చేయాలని. స్వామివారి కంఠాభరణం కూడా సేమ్ అలానే చిన్న చిన్న గడులు ఒకదానితో ఒకటి ఒక వరుస క్రమంలో డ్రాయింగ్ చేసుకుంటున్నాను. చాలా అభిమానంతో మీరు పెట్టిన ప్రతి కామెంట్స్ నేను చదువుతున్నాను, వెంటనే రిప్లై ఇవ్వలేకపోతున్నాను.
కామెంట్స్ పెట్టి సపోర్ట్ చేస్తున్న నా ఫ్యామిలీ అందరికీ హార్ట్లీ thanks చెప్పుకుంటున్నాను. స్వామివారి ముఖభాగాన్ని చాలా సింపుల్గా వేసుకున్నాం. అలానే స్వామివారి చిన్న కన్ను వేసుకుందాం. వన్ సైడ్ ఫేస్ కాబట్టి కన్నును కూడా మనం వి షేప్లో డ్రాయింగ్ చేసుకుందాం. అలాగే స్వామివారి కనుబొమ్మ మరియు కొన్ని నామాలు, స్వామివారి ముక్కు, అలాగే పెదవులు కూడా డ్రాయింగ్ చేసుకుందాం. తరువాత కిరీటం కూడా ఒకవైపు కనిపించినట్లు డ్రాయింగ్ చేసుకుందాం. నెమ్మదిగా యు ఆకారం వేసుకుందాం. దానిపైన ఒక చిన్న బ్రాకెట్ కూడా వేసుకుందాం. దానిపైన నీటి బిందువు షేప్లో వేసుకుందాం. ఒక గీత నుంచి మరొక గీతకు మధ్య స్పేస్ ఇస్తూ లైన్స్ వేస్తున్నాను. దీని ద్వారా ఏంటంటే కిరీటం మరింత అందంగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా రెగ్యులర్ డిజైన్సే వేస్తున్నా. అలాగే కొన్ని డాట్స్ కూడా వేస్తున్నాను. అవి కూడా మధ్య మధ్యన స్పేస్ ఇస్తూ వేయడం వల్ల చాలా అందంగా కనిపిస్తుంది. మీరు ఒకసారి గూగుల్ కానీ క్రోమ్లో కానీ స్వామివారి పిక్ చెక్ చేయండి. చాలా కష్టంగా ఉంటుంది డ్రాయింగ్ చేయడానికి. నేను వేసే ఈ మెథడ్ మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే చాలా సింపుల్ కూడా. ఒకసారి మీరు ప్రాక్టీస్ చేస్తే రెండోసారి నాకన్నా అందంగా మీరు డ్రాయింగ్ చేయగలరు. మీ పేరు పద్మ అయితే ఈ వీడియో మీకు నేను డెడికేట్ చేస్తున్నా. కిరీటం వెనుక భాగాన చక్రం ఉంటుంది కదా, అది కూడా ఒకవైపు ఉన్నట్లు డ్రాయింగ్ చేసుకుందాం. హాఫ్ సర్కిల్లో రెండు లైన్స్ వేసుకుంటున్నాను. అలాగే దానికి రెగ్యులర్ డిజైన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. సర్కిల్ మధ్యలో స్క్వేర్ బాక్స్ లాగా బాక్స్కి బాక్స్కి మధ్య గ్యాప్ ఇస్తూ వేస్తున్నాను. చూసారు కదా, చాలా అందంగా కనిపిస్తుంది కిరీటం అయితే. తరువాత దా అక్షరంతో పద్మ పువ్వుని డ్రాయింగ్ చేసుకుందాం. దా అక్షరం అటువైపు ఇటువైపు కొన్ని పువ్వు రెక్కలు డ్రాయింగ్ చేసుకుందాం. అనంత పద్మనాభుడు అంటే నాభి అందు పద్మమును కలిగి అంతము లేనివాడు అని అర్థము. చూసారా ఫ్రెండ్స్, తెలుగు అక్షరాల్లో చాలా అందమైన డ్రాయింగ్స్ దాగి ఉన్నాయో. దా రెండు వైపులా పువ్వు రెక్కలను వేసుకున్నాం. ఇప్పుడు దాలో మిగిలిన భాగంతో బ్రహ్మ డ్రాయింగ్ని వేస్తున్నాను. అమ్మో బ్రహ్మ అని అనుకోవద్దు, నేను అవుట్లైన్ స్టెప్ బై స్టెప్ మీకు వేసి చూపిస్తాను. నేను ఏ విధంగా వేస్తే మీకు అర్థమవుతుందో కూడా నాకు తెలుసు, అందుకే నేను అవుట్లైన్స్ వేసి చూపిస్తున్నాను. నేను బ్రహ్మ విష్ణు మహేశ్వర ఈ త్రిమూర్తుల డ్రాయింగ్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ డ్రాయింగ్ వేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నందుకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది. అంత కష్టమేం కాదు. దీంట్లో మూడు గుండ్రటి మూడు సున్నాలు పెట్టుకోండి, దానిపై చిన్న చిన్న బ్రాకెట్లు పెట్టుకోండి కిరీటం మాదిరిగా. తర్వాత మెడలో ఒక పువ్వుల దండ ఉన్నట్టు ఒక చిన్న అంటే మీడియం రౌండ్ సర్కిల్ని అయితే గీసేసుకోండి. అలాగే పద్మ పువ్వుపై బ్రహ్మ కూర్చున్నట్టు మనం రెండు కాళ్ళను మనం ఈ విధంగా గీసేసుకుందాం. తర్వాత ఇటువైపు ఒక చెయ్యి, అటువైపు ఒక చెయ్యి వేసుకుందాం. చాలా సింపుల్ అసలు. ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలరు. అలాగే మీరు కూడా తలుచుకుంటే ఎటువంటి డ్రాయింగ్ అయినా చాలా సింపుల్గా నాకన్నా అందంగా చేయగలరు. ఇప్పుడు మనం పద్మ పువ్వు వేసుకున్నాం. అలాగే అనంత పద్మనాభ స్వామి బొడ్డు నుంచి పద్మ పువ్వు వికసిస్తున్నట్టు మనం కనెక్షన్ అయితే మనం హాఫ్ సర్కిల్లో డ్రాయింగ్ చేసుకున్నాము. అలాగే దా పక్కన మా ఒత్తుతో మనం ఇప్పుడు పద్మనాభ స్వామి నడుముకు కట్టుకున్న వస్త్రాన్ని ఇప్పుడు మనం డ్రాయింగ్ చేస్తున్నాము. ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి పాము మీద కాళ్ళు చాపి పడుకున్నట్లుగా ఒక కాలు తిన్నగా పెడుతూ సి ఆకారంలో పంచే మడతలు వేస్తూ తిన్నగా పద్మ పువ్వు దగ్గరకు కలపాలి. సేమ్ కొన్ని రెగ్యులర్ డిజైన్స్ పంచికి వేస్తున్నాను నేను. అనంత పద్మనాభ స్వామి ఆదిశేషునిపై శాశ్వతమైన యోగ నిద్రలో ఉన్నట్లు డ్రాయింగ్ ఇది. కుడివైపు కాలు తిన్నగా వేసుకున్నాం కదా, ఎడం వైపు మునుకు ఎత్తినట్లుగా డ్రాయింగ్ చేసుకుందాం. మధ్య మధ్య పంచి మడతలను కూడా వేసుకుందాం. దీనివల్ల డ్రాయింగ్ అందంగా కనిపిస్తుంది. చూసారా స్వామి కాళ్ళు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఒక కాలు తిన్నగా పెట్టినట్టు, అలాగే ఇంకొక కాలు ఎత్తినట్లు మనకి కనిపిస్తుంది. అలాగే స్వామివారి పాదాలను కూడా నేను చాలా సింపుల్గా అవుట్లైన్ అయితే గీస్తున్నా. ఒక కాలు మనకి డైరెక్ట్గా కనిపిస్తుంది, ఇంకో కాలు ఏంటంటే వెనక భాగాన ఉంది కాబట్టి ఒక సైడ్ సైడ్ లాగా మనకి కనిపిస్తుంది. యాజ్ it is పంచికి నేను జనరల్లీ అంటే నార్మల్ రెగ్యులర్ డిజైన్స్ అయితే నేను వేస్తున్నాను. నేను చాలా సింపుల్గా ఉంటాయి ఈ డిజైన్స్, మీకు చాలా ఉపయోగపడతాయి అని చెప్పేసి ఎక్కువ హెవీ కాకుండా నార్మల్ డిజైన్స్ మీకు నేను వేసి చూపిస్తున్నాను. నేను స్వామివారి ఎడమ చేతినైతే నేను డ్రాయింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే బిగినర్స్కి చేతులు వేయడం, కాళ్ళు వేయడం, ముఖం వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. వాళ్ళు ఒకసారి రెండుసార్లు ప్రాక్టీస్ చేస్తే చాలా సింపుల్గా డ్రాయింగ్ చేస్తారు. అలాగే నేను స్వామివారి ఎడమ చేతుల్లో శంఖం పట్టుకొని ఉన్నట్టుగా నేను డ్రాయింగ్ చేస్తున్నాను. మీకు వచ్చిన డిజైన్ శంఖం అయితే మీరు డ్రాయింగ్ చేసుకోండి. నేను సింపుల్గా ఉండాలని అర్థమయ్యే విధంగా శంఖాన్ని ఈ విధంగా డ్రాయింగ్ వేసుకున్నాను. అలాగే చేయిని బాడీకి కలుపుకున్నాను. పద్మ అనే పేరుతో ఇంత అందమైన డ్రాయింగ్ అయితే మనకి డెబ్బై శాతం కంప్లీట్ అయిపోయినట్టని, ఇంకా ముప్పై శాతం బాకీ ఉంది. పూర్తిగా చూడండి వీడియో, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సగం సగం చూస్తే ఏమీ ఉండదు, మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం చాలా సింపుల్గా ఆదిశేషుని పడగల డ్రాయింగ్ చేసుకుందాం. ఫస్ట్ పడగ అయితే నేను వేసి చూపిస్తున్నాను ఏ విధంగా వేసుకోవాలనేది. స్టార్టింగ్ ఇది. స్టార్టింగ్ మీరు ఎస్ ఆకారంలో ఈ విధంగా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీనిపైన ఒకటి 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 వేస్తూ ఐదు పడగలను అయితే మనం వేసుకుందాం. ఎందుకంటే ఆదిశేషు కాబట్టి ఐదు పడగలు కలిగి ఉంటాడు కాబట్టి నేను చాలా సింపుల్గా ముందుగా ఎస్ పెట్టి దానిపైన స్టెప్ బై స్టెప్ ఈ విధంగా సింపుల్గా ఆదిశేషుని సర్పాలు పడగలు అయితే నేను వేసుకుంటున్నాను. దాని తర్వాత పడగలు కూడా వన్ సైడ్ ఉన్నట్టు మనకు కనిపించాలని చెప్పేసి లైన్లు నేను చిన్నగా గీస్తున్నాను. గీసి ముఖంలో కూడా కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. వన్ సైడ్ కాబట్టి సింగిల్ సింగిల్ కన్ను అయితే నేను వేస్తున్నాను.
కొంతమంది బిగినర్స్ అయితే నాగపాము నాలుగు వేసేటప్పుడు ఏంటంటే స్టార్టింగ్ నుంచి రెండు వేస్తుంటారు, రెండు లైన్స్ వేస్తారు. అలా కాకుండా స్టార్టింగ్ నుంచి ఒకటే వచ్చి లాస్ట్లో రెండు లైన్స్ పెట్టుకుంటే జెన్యున్గా మనకి డ్రాయింగ్ కనిపిస్తాయి. అలాగే నేను ఆదిశేషును కొంచెం అందంగా చూపించడం కోసం అని చెప్పేసి నేనైతే పడగల పైన కొన్ని చుక్కలను కూడా నేను యాడ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు చేయాల్సింది ఒకటే, పద్మ అని మంచిగా నీట్గా రాసేసుకోండి. రాసుకొని మన వీడియో ఒకసారి చూడండి. ఒకసారి ప్రాక్టీస్ చేస్తే చాలండి, బెటర్ రిజల్ట్ ఉంటుంది. నాకన్నా మీరు చాలా అందంగా వేయగలరు. ఈ డ్రాయింగ్లో ముఖ్య భాగం అంటే స్వామివారి రూపం అని చెప్పుకోవచ్చు మనం. ఆ రూపాన్ని మనం పద్మ అని పేరుతో చాలా సింపుల్గా రూపాన్ని అయితే మనం డ్రాయింగ్ చేసుకున్నాం. మిగతాదంతా చాలా సింపుల్. ఇప్పుడు మనం ఆదిశేషుని పడగల డ్రాయింగ్ అయితే మనం వేసేసుకున్నాం. అలాగే ఆదిశేషుని మడతలపై అనంత పద్మనాభ స్వామి శయనిస్తున్నట్టు మనం చాలా సింపుల్గా మడతల డ్రాయింగ్ కింద నుంచి ఒక లైన్ గీస్తూ అలాగా తిన్నగా గీస్తూ కొంచెం బెండ్ చేసి మళ్ళీ ఇంకొక లైన్ గీస్తూ అలాగే నాలుగు లైన్లు గీస్తూ మనం ఆదిశేషుని ఆదిశేషుని మడతలు స్వామి వారికి ఆనించుకొని ఉన్నట్లు మనం సి ఆకారంలో కొంచెం కొంచెం బెండ్ చేస్తూ తిన్నటి లైన్లను మనం గీస్తూ నాలుగు లైన్లు కంప్లీట్ చేస్తూ ఆదిశేషుని మడతలను అయితే పూర్తి చేసుకుందాం. చూడండి, నేను ఏ విధంగా గీస్తున్నానో అదే విధంగా గీయండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, అస్సలు కష్టమేం కాదు. డైరెక్ట్గా ఫోటో చూసి డ్రాయింగ్ చేయడం అంటే చాలా కష్టం. ఇలా ట్రిక్స్ వాడి డ్రాయింగ్ చేయడం అనేది చాలా సింపుల్. ఇది ఆదిశేషుని పడగలపై ఏ విధంగా అయితే డాట్స్ పెట్టుకున్నానో నేను అలాగే మడతల పైన కూడా అదే విధంగా డాట్స్ పెట్టుకుంటున్నాను. డాట్స్కి ఏంటంటే కొంచెం కొంచెం దూరం ఉన్నట్టు, అంటే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఉండడం వల్ల ఏంటంటే మనకి డ్రాయింగ్ అనేది అందంగా కనిపిస్తుంది. చాలా సింపుల్గా ఉంది కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పద్మ అనే పేరు వాళ్ళు మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇంతకు మించి చాలా ఐడియాలతో నేను డ్రాయింగ్స్ అయితే మీకు వేసి చూపిస్తాను నేను. దాంతోపాటు ఓన్ వాయిస్తో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోలు చేస్తాను నేను. మీ సపోర్ట్ నాకు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాను నేను. మొత్తం ఈ విధంగానే డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకోవడం వల్ల ఆదిశేషుని డ్రాయింగ్ అయితే అందంగా కనిపిస్తుంది. అలాగే మన చెయ్యి కూడా ఫ్రీగా ఫ్రీ హ్యాండ్ లాగా తిరగడం కూడా అలవాటు పడుతుంది. ఇది నేను అన్ని రెగ్యులర్ డిజైన్స్ అయితే మీకు చూపిస్తున్నాను, మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. మీకు నచ్చిన డిజైన్స్ మీరు యాడ్ చేసుకోండి. ఫైనల్గా మనం డ్రాయింగ్ కంప్లీట్ చేసుకున్నాము. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి.